Hello guys, welcome back to my channel. అరిసెలు చేయడంలో అందరూ చాలా కష్టంగా అనుకుంటారు, కానీ కొన్ని tips పాటిస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అరిసెలు అనేవి. అరిసెలు అనేవి పాకం అయితే కరెక్ట్గా రావాలి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే ఈజీగా చేసేయచ్చు ఈ tips పాటిస్తే. కొన్ని tips అయితే పాటించాలి అరిసెలు చేయడానికి. చాలా మెత్తగా పైన క్రిస్పీగా రావాలంటే ఇలా చేసుకోండి. నేను ఎలా చేశానో మొత్తం వీడియో చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్ అనేవి. పక్క కొలతోనే చెప్తాను ఎలా చేశానో చూసేయండి. ముందుగా అయితే రేషన్ బియ్యాన్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక 48 గంటలు నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను 3 గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని బాగా వాష్ చేసుకోవాలి. నీళ్ళు మొత్తం తెల్లగా ఉండేటట్లయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా 48 గంటలు నానబెట్టిన తర్వాత కాసేపు ఆరనివ్వాలి. కొంచెం తడిగా ఉండేటట్లయితే చూసుకోండి. ఇలా చేతికైతే బియ్యం అయితే అంటుకోవాలన్నమాట. అప్పుడే మనకు అరిసెలు అనేవి బాగా వస్తాయి. బియ్యం కొంచెం తడిగా ఉన్నప్పుడే బియ్యాన్ని రుబ్బించుకొని మనం బియ్యాన్ని రుబ్బించిన తర్వాత జల్లించుకోవాలి. మనం జల్లించినప్పుడే పిండిని ఒత్తుతూ జల్లించుకోవాలి. అప్పుడే పిండి అనేది ఆరకుండా ఉంటాయి. పిండి ఆరితే అరిసెలు అనేవి చాలా గట్టిగా అయిపోతాయి. కాబట్టి పిండి ఆరకుండా అయితే చూసుకోండి. నేను చెప్పాను కదా ఇందాక, 3 గ్లాస్ ఆఫ్ బియ్యాన్ని తీసుకుంటే 1.5 గ్లాస్ బెల్లం అయితే తీసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది మనకు ఆ పిండికి, బెల్లం పాకానికి. దాంట్లో కొంచెం వాటర్ వేసి బెల్లం కరిగిన తర్వాత దాన్ని అయితే జల్లెడ పెట్టుకోవాలి. అలా జల్లెడ పెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న చెత్త ఏమైనా ఉంటే పోతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బెల్లం పాకాన్ని జల్లించుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నె ఒకసారి వాష్ చేసుకొని ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని దాంట్లో పోసుకొని మనం పాకం అనేది తీగ పాకం వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పాకం అయితే ఇలా ఉండల్లాగా కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ఉండల్లాగా వస్తే మనకు పాకం అనేది రెడీ అయిపోతుంది. మనం లో ఫ్లేమ్లో పాకాన్ని ఉడికించుకుంటే మనది మాడకుండా ఉంటుంది బెల్లం పాకం అనేది. అప్పుడే చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది అరిసెలు అనేవి. ఇలా ఉండల్లాగా అయితే కట్టి అలా ఉండల్లాగా రావాలన్నమాట. అప్పుడే మనం పాకం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి అలాగే వేయించి పెట్టుకున్న కొంచెం నువ్వులను వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత
ముందుగా జల్లించిన పిండిని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి.
ఉండలు అనేవి అస్సలు ఉండకుండా కలుపుతూ కొంచెం కొంచెం వేస్తూ, మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేస్తూ అలా పిండిని అయితే కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది మనకు. చూసారు కదా, ఇలా పిండి అయితే మధ్యలో నుంచి కట్ అయిపోవాలి. అంతవరకు వస్తే మనకు అరిసె పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు పిండి ఆరనివ్వకుండా పైన నుంచి కొంచెం నెయ్యి వేసి పైన మొత్తం స్ప్రెడ్ చేసి మూత కప్పి పిండి ఆరనివ్వకుండా పైనుంచి మూత అయితే కప్పుకోవాలి. ఆ తర్వాత చేతికి కొంచెం నూనె రాసుకొని ఒక పాలిథిన్ కవర్ పైన నేను వీడియోలో చూపించినట్లు కొంచెం మందంగా అయితే ఒత్తుకోవాలి. అరిసెలు అనేవి చిన్న చిన్నగా, మరి మందంగా కాకుండా మరి సన్నగా కాకుండా ఒత్తుకోవాలి. అప్పుడే మనకు అరిసెలు అనేవి సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తాయి. కొంచెం వీడియో మిస్ అయ్యింది. ముందుగా మనం ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్ అయితే వేడిగా ఉండాలి. అప్పుడే మనకు అరిసెలు అనేవి కొంచెం ఫ్రై బాగా అవుతుంది. కాబట్టి ముందే ఆయిల్ అనేవి వేడి చేసుకొని పెట్టుకోవాలి. చిన్న చిన్నగా ఒత్తి పెట్టుకున్న అరిసెలను దాంట్లో వేయగానే ఇట్లా పైకి తేలుతుందన్నమాట. అప్పుడే మనకు అరిసెలు అనేవి చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా రెండు వైపులా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం పాకాన్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అరిసెలు అనేది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకుంటూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మనకు ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత దాని నుంచి బయటికి తీసి ఇలా ఒకటి గిన్నెని బొర్లించి పైనుంచి వెడల్పుది ఏదైనా ఒత్తుకోవాలి, ఆయిల్ మొత్తం పోయేటట్టు. అప్పుడే మనకు ఎక్కువ ఆయిల్ అనేది ఉండదు అరిసెలకి. సేమ్ అదే విధంగా అన్ని అరిసెలను అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చిన్న చిన్న టిప్స్తోని చేస్తే అరిసెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.